నేను పైకి ఎక్కించిన మజాక్ ఆడదాంలే అని. తర్వాత మౌనిక బాడక గిడక అని తిట్టి, నా సహజమే తిడతాలే అనుకున్నా. ఇట్లా ఓపెన్ చేయగానే Sana ఏడుస్తుంది, సాయిగాడు మొహం ముట్టలా పెట్టిండు. Cooker వేలి అది వాము. సో ఇప్పుడైతే వెళ్తున్నాం మనం కిమ్స్ హాస్పిటల్కి. నిజంగా చెప్తున్నా, నాకు ఇప్పటికీ అవన్నీ గూస్ బంప్స్ అంటారు చూసినాం, అట్లనే ఉంది ఆ సిచ్యువేషన్.
అయితే టాబ్లెట్లు వేసుకో ఫస్ట్, ఏమైనా తిని దాని తర్వాత ఇంజక్షన్స్ ఇస్తాము, ఒక సెలైన్ పెడతాము అని అన్నారు. అంటే ఏం ఇన్ఫెక్షన్ కాకుండా.
ఏం కాదని.
ఇప్పుడు ఎక్కడ వస్తుందా?
ఎంత నొస్తుంది కడుపు మీద ఇడంతా.
అటు చూసుకోవాలా, నువ్వు తీయచ్చుగా కుక్కర్ అవడా, నువ్వైతే పైకి వచ్చుకుంటావు.
అరే బాబు నాకేం తెలియదురా ఎరిపోక, నేను ఇంట్లో లోపల రూమ్ లో వీడియో కొట్టచ్చు ఇట్లా అరుస్తూ ఓ అని అరుస్తురు.
మళ్ళా నువ్వేడున్నావు అరిసిండా? అమ్మా
అస్సలు.
అదేంటి యూట్యూబ్ ఫీల్డ్, దాని ఫేస్కి ఏమన్నా అంటే ఎంత బాధపడతాం.
అదే కదా.
పాపం మీ చెల్లెకి ఏమన్నా అంటే నీ పరిస్థితి ఏంట్రా?
వెళ్ళిపోని బంధం నేనమ్మా చిట్టి చెల్లెమ్మా వెళ్ళిపో.
ఒరే లేస్తలే, కింద పడిపోయి ఏడుస్తున్నది, నాకు ఉచ్చ పడిపోయింది. అయినా సరే పాపం లిప్స్టిక్ మాత్రం పోలేదు చెల్లెది.
నువ్వు ఇది కాబట్టి తట్టుకుంటుంది, వాడైతే ఇట్లా అంటున్నాడు. సో గాయస్, నేను నార్మల్గా మౌనిక అక్కని కలుద్దాం, సరదాగా మాట్లాడి పోదాం అనుకున్నా. నాకు ఏం అర్థం కాలే. నేను పైకి ఎక్కించిన మజాక్ ఆడదాంలే అని. తర్వాత మౌనిక బాడక గిడక అని తిట్టి, నా సహజమే తిడతాలే అనుకున్నా. ఇట్లా ఓపెన్ చేయగానే Sana ఏడుస్తుంది, సాయిగాడు మొహం ముట్టలా పెట్టిండు. అయితే నాకు ఏం అర్థం కాలేదు. తర్వాత Cooker వెళ్ళింది అన్నది, చెయ్యి ఇట్లా వంకర పెట్టేసింది మొత్తం, ఇదంతా పప్పు, అది ఏదో పప్పు సంథింగ్ పప్పు పప్పు ఉంది, అది అంతా ఉంటుంది. నాకు చూడడం పరేషాన్ పాగలైపోయినా, నాకు మాట పోయి వస్తలేదు. నేను పైకి వెళ్ళి చూసిన ఆ కిచెన్ మొత్తం పప్పు పడిపోయి, అది Cooker ఉంటుంది చూసిన, వామ్మో అది పగిలిపోవడమే నాకు తెలియదు. పగిలిపోతాను తెలుసు కానీ ఫస్ట్ టైం నా లైఫ్లో పగిలిపోయిన తర్వాత సిచ్యువేషన్ ఆడ ఎంత గలీజ్ ఉందంటే కిచెన్. సో ఇప్పుడు నాకు ఏం చేయాలో అర్థమవుతలేదు. సో ఒకసారి వెళ్ళి ఆ కిమ్స్ హాస్పిటల్ ఇక్కడ పక్కనే ఉంటుంది, సో హాస్పిటల్కి అయితే వెళ్ళి ఫోన్ చేసిన. సో చూడాలి పాపం, అది గింతే చాలా సెన్సిటివ్ Sana ముందే గింత దానికంత చేస్తుంది అది, అట్లాంటిది Cooker వేలి అది వాము. సో ఇప్పుడైతే వెళ్తున్నాం మనం కిమ్స్ హాస్పిటల్కి. నిజంగా చెప్తున్నా, నాకు ఇప్పటికీ అవన్నీ గూస్ బంప్స్ అంటారు చూసినాం, అట్లనే ఉంది ఆ సిచ్యువేషన్. మౌనికక్క అటు సైడ్ నుంచి బాధపడుతుంది, సాయిగాడు వెళ్ళిపోయిండు. నాకు ఏం చేయాలో అర్థమవుతుంది, పైకి వెళ్ళి నేను ఏం మాట్లాడా నాకు అర్థమవుతలే. అందుకని డైరెక్ట్ నేను హాస్పిటల్కి వెళ్ళి పెట్టేస్తా, అసలు ఏమవుతుందో చూద్దాం ఆడ.
సరే సరే.
2 hours later.
So guys వచ్చేసినాం కిమ్స్ హాస్పిటల్. అయితే ఫోన్ చేసి సాయిగాడు బయటకు వచ్చేసినాం ఇది అని మాట్లాడాడు. ఏడున్నారేమో.
ఏమైంది?
ఆయింట్మెంట్ పెట్టారు,
ఏమైంది
ఏదో పెట్టిర్రు లోపల, తినిపిస్తుండ్రు. ఇడిగా ఆకలి అవుతుందన్న తిని.
ఏమైందంటారా?
ఆయింట్మెంట్ ఒకటే పెట్టిర్రు.
ఏడ వెళ్ళింది అది?
ఇది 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 ఇది
తోలు వేసింది కదా లైట్గా.
అయితే టాబ్లెట్లు వేసుకో ఫస్ట్, ఏమైనా తిని, దాని తర్వాత ఇంజక్షన్స్ ఇస్తాము, ఒక సెలన్ పెడతాము అని అన్నారు. అంటే ఏం ఇన్ఫెక్షన్ కాకుండా.
ఏం కాదని.
ఇప్పుడు ఇక్కడ వస్తుందా?
ఇదంతా వస్తుంది కడుపు మీద ఇదంతా.
ఇగో
అరే ఆగులో పోతే కార్లో వాల్సిందే, నువ్వు బండి మీద సుమ్మని వస్తావు దానివి.
ఏం కాదులే అని ధనాధన దూరంగా పెట్టు.
దూరం పెట్టు.
ఇది ఉందా, ఇదంతా వాలిపోయింది.
తగిలింది ఎక్కడ తగిలిందా? ఇట్లా పైకి వెళ్ళిందా అది?
నేను ఇట్లా ఇట్లా పెట్టుకొని ఇట్లా అన్నా, ఫస్ట్ ఈడ తగిలింది.
అబ్బా చూసుకోవాలి బాబు నువ్వు. నాకైతే ఈ పుగ్గాడు ఏమని చెప్తున్నా జుమ్మని వెళ్ళిపోతుడు. ఈ బాయ్ ఏమో సగం సగం చెప్తుండు, మౌనిక కట్టి చెప్తలేరు. నాకేం అర్థం కాలేదు ఇక.
ఆ టెన్షన్ ఏం అర్థం కాలేదు.
ఆకలి ఇత్తపుతో వీడియో కొట్టినాం, ఆకలి అవుతుంది.
ఏమని
నాది వీడియో ఒక వీడియో కొట్టినా ఆకలి అవుతుందని తిరిగి కొట్టిన జేక్ ఆఫ్ చేయమన్నది. నేను ఆఫ్ చేసి ఇట్లా అనేసిన.
తినుకోర్రా.
వద్దు, మా కడుపు నిండిపోయిందిలే మీ అమ్మ ఈ స్టోరీ అని చూసి. వీడు ఎంత దర్జాగా ఉన్నాడు చూడక
రే
లైటా?
ఏమని ఏం లేదు, ఏం కాదు సేఫ్ అని చెప్పినాక భయపడద్దు. మరి
ఎట్లా అనిపించింది? భయమే మొత్తము.
అసలు నాకేం అర్థమే కాలేదు. జేక్ ఉర్లంగానే ఫస్ట్ జేక్ ఉరికొచ్చింది, ఇంకా ఉరికొచ్చి ఇంకా అది సైడ్కి వేసేసింది. ఇక అప్పటికప్పుడు వీళ్ళందరూ వచ్చిండు.
నేను పెళ్ళింది పెళ్ళిందంటే సిలిండర్ వెళ్ళిందేమో అనుకున్నా.
సిలిండర్ అయితే ఇల్లు మొత్తం నాశ అయిపోతుంది. అదే నాకు మైండ్ పరేషాన్ అయిపోయింది, ఏం చేయాలో అర్థం అయితే లేదు. నువ్వు ఏడుస్తున్నావు, మౌనిక బాధపడుతుంది ఇక. ఈడని జమ్మని బండి తీసుకుని వచ్చేసిండు. అటు చూసుకోవాలి కదా, నువ్వు తీయచ్చుగా కుక్కలు అవడానికి, నువ్వైతే పైకి అరుచుకుంటావు.
అరే బాబు నాకేం తెలియదురా ఎరిపోక, నేను ఇంట్లో లోపల రూమ్లో నా వీడియో కొట్టచ్చు ఇట్లా అరుచుకో అని అరుతురు.
మళ్ళా నువ్వేడు నాకు అరిసిందా? అమ్మా
అస్సలు వేడి ఉంది మొత్తం. ఇక్కడ ఉందా, ఇక్కడ కాలిపోయింది. ఇగో కాళ్ళ
నేను ఉరికొచ్చిన సడన్ ఏమైందని
ఆడ కూడా పప్పు ఉంది, మొత్తం అంత పప్పే. ఏ పప్పే అది?
మీద పడ్డది. ఏమో ఇదే పెట్టిరే. ఏ పోనీ నాకు రాదు చేయదు, నేను పోయి తీసేసిన డైరెక్ట్.
కందిపప్పా? ఏమని
అది పని చేయన్నది, అయ్యిందేమోలే తినొచ్చు అని చెప్పి నేను ఇట్లా అనేసిన.
ఏమని కాదురా తీసేయమని.
అది గొడవ మళ్ళీ వెళ్ళి ఆ మూత ఎడబడ్డదో ఏమో.
Cooker ఇట్లా చేసిందంట.
పప్పు Cooker అది. పైన తీసేయాలి గ్యాస్ అంతా తీసేసినాక
ఫస్ట్ ఇటు తీసి ఇటు తీయాలి దాన్ని. అది దగ్గర పెట్టుకుని ఇటు అనింది, అది పొట్ట లేచింది.
అయ్యో పోనీలేను.
చూసావా కిచెన్ ఎట్ అయిపోయిందో?
దెంగ తింటున్నా పెట్టరా మా చెల్లికి.
చాలు నాకు అప్పుడే తినొద్దు ఇప్పుడు.
ఐస్ క్రీమ్ తింటావా? ఎందుకు తినదు?
ఇంజక్షన్ ఇస్తా అన్నారు వాళ్ళు.
ఇంజక్షన్ ఇస్తారు మళ్ళా.
మీరు రాకముందే తినబెట్టి నేను వేసుకున్నాను.
తినిపించినా పోనీలే ఇక చూసి జర అప్పుడప్పుడు. నువ్వు ఎందుకు వండుతున్నావు అయినా వానితో వండిపి.
నేను ఉండలేను, ఆకలిస్తుందని చెప్పి వేసుకొచ్చుకుందామని పోయినా అంతే.
ఏ బాబు అండేదే మేము రా.
ఇక అనవసరంగా పోయినా. ఇంకోసారి అసలు కిచెన్లోకే పోనమ్మా.
ఇగో అడే
ఓ చూడ అక్కడ ఈడు ఏందా అవుతాడు.
అరే ఇప్పుడు ఏం కాలేదని తెలిసినాక ఎందుకు భయపడాలా, ఎందుకు భయపెట్టియాలా?
భయం భయం అవు కట్టలు ఏం కాలేదు.
అరే అది యాక్టర్, అదొక మన అదేంటి యూట్యూబ్ ఫీల్డ్, దాని ఫేస్ కి ఏమన్నా అయితే ఎంత
ఏం కాలేదా?
అదే కదా
బాధపడతాం.
నేను రాగానే ముఖం చూసిన, ఏం కాలే అమ్మాయి కాలే.
మొహానికి అయిపోతే
నీకు కావాల్సింది తీసుకురావు, వదిలేస్తావు కదా మొహం.
ఈడయ్యింది కాబట్టి సేఫ్. ఒకవేళ మొహానికి అంటే పరిస్థితి ఏంటి?
ఏమనిపించింది Sana ఒకవేళ మొహం మీద పడుంటే?
నాకు అసలు ఏం అర్థమే కాలేదు, నాకేంది ఇట్లా అవడం ఏంది అని.
ఒకవేళ మొహం మీద పడుంటే ఎవరు గుర్తొచ్చింది ఫస్ట్? ఇట్లా పడుంటే అంటే వదిలిదంటారు అనుకున్నావు కదా.
సాయిగాడు గుర్తొస్తాడు.
మొహం మీద వాడు ఉంటే ఇక నేను ఏమైపోయేదానో. కళ్ళ అమ్మ మొహం కన్నా ఇంపార్టెంట్ కళ్ళు. ఒకవేళ కళ్ళల్లో పోతే ఇంకేమైతుండే.
అది పొద్దున వరకు స్వెల్లింగ్ వచ్చి దాంట్లో వాటర్ వస్తుంది ఆ చేయికి, అది చేయికి
ఏది
బొబ్బలు లేస్తుంది.
బొబ్బలు లేచి వాటర్ వస్తుంది.
ఆయిల్మెంట్ పూసినారు కదా,
వస్తుంది అప్పటి నుంచి ఇగో కాళ్ళ మీద ఆహా నాకు వస్తుంది
పైకి లేపోస్తారు ఇట్లా లేపు ఇట్లా ఇట్లా
వద్దులే పెయిన్
మొత్తం
చూపి చేయి చూపి, కలర్ చూపి.
చచ్చిపోతానేమో చచ్చిపోతానేమో అంటుంది భయంతో.
చచ్చిపోవడానికి.
మొత్తం వాసిపోయింది ఇక్కడ కూడా.
ఇగో నేను వస్తాడంట, నేను కారు ఇట్లా పెడితే చెయ్యి. ఇదేంది అనుకున్నా నువ్వు అంటావు Cooker వేలి Cooker వేలి అని. అమ్మా తోడు.
నాకు నోట్ల మాట రాలే, Cooker పేలిపోయింది నేను చచ్చిపోతానేమో, కాలిపోతే కడుపు నొప్పి అంటుంది.
సో గాయస్ మీరు కూడా ఓపెన్ చేసేటప్పుడు జాగ్రత్త.
కొంచెం చూసుకోండి,
ఇట్లా జుబుక్కని లేస్తే జుబుక్కని వదిలిపోతే మొహాలు, అర్థమైనా?
ఈడ కూడా తగిలింది ఈడ.
అవో మొత్తం మీరు అంటావు ఇట్లా తోలేస్తుంది, అట్లా తోలేస్తుంది మొత్తం.
పొట్టులేస్తుంది.
చెప్పిన పాపం మీ చెల్లెకి ఏమన్నా అంటే నీ పరిస్థితి ఏంట్రా?
పోని బంధం నేనమ్మా చిట్టి చెల్లెమ్మా వెళ్ళిపో.
నాకే భయం అయింది, నేనే చచ్చిపోతానేమో అనుకున్నా. బండి మీదకి వచ్చినప్పుడు నాకు కళ్ళు తిరుగుతే అంత ఎట్లా అవుతుంది.
ఏ ఏ నా చచ్చిపోతా గిచ్చిపోతా అంటది.
లోపలికి ఆయింట్మెంట్ పెట్టి ORS ఇచ్చిర్రు ఫస్ట్, బయటికి వెళ్ళి టిఫిన్ చేయండి అని అన్నాడు. తిన్నా ఇక ఇప్పుడు వెళ్ళి ఇంజక్షన్ తీసుకుందాం వెళ్ళిపోదాం.
దా ఇంకో 2 నిమిషాలు ఇంజక్షన్ వేయించుకున్నాం.
సరే పో.
చూడక్క ఇది.
ఆ చేయి చూడు ఎట్ట పెట్టుకుంటుందో పాపం.
వస్తుంది నాకు.
అది పొద్దున వరకు వాటర్
సో గాయస్
ఇంకోసారి నువ్వు వంట రూమ్లోకి వెళ్ళకు.
వస్తుంది, అందులో బబుల్స్ లాగా వచ్చి అందులోకి వెళ్ళి వాటర్ వచ్చి ఇంజక్షన్ల ద్వారా తీస్తారు తెలుసా, గలీజ్ ఉంటుంది అందులో, వాటర్ వాటర్ అవుతుంది మొత్తం.
ఇది జస్ట్ ఊరికే అట్ట సైడ్ పడింది కాబట్టి ఇట్ అయింది. మీరు కొంచెం జాగ్రత్త చేసేటప్పుడు.
ఒరే ఫస్ట్ మీ విల్లాల మొత్తం ఆ చిన్నపిల్లలతో నార్మల్
రేపు మా వాళ్ళు డోస్ ఇస్తావు వీళ్ళ లాగు చెప్తా.
గాయస్ పోయి పోయి మేము మంచి పెద్ద హాస్పిటల్కి పట్టుకొచ్చిండు వీడు.
సో గాయస్ మీరు కూడా తాగండి, మా వాళ్ళకి వార్నింగ్ ఇస్తా చూడండి ఎట్లుంటో. దీనికి ఏం కాలేలే ఇప్పుడు సేఫే.
కానీ ఉచ్చ పడిపోయింది ఏంట్రా సేఫ్ మాకు, నాకైతే షివరింగ్ అయిపోయింది. పోయి క్లీన్ చేసి కింద మళ్ళీ నీతోనే వచ్చేసిన డైరెక్ట్.
అవు చూసినా.
నాకు భయం అయింది.
సరే గాయ్స్,
పొట్ట దగ్గర ఏమన్నారు? పొట్ట దగ్గర ఏమన్నారు?
ఫోటో దగ్గర
ఇక్కడ కూడా ఆయింట్మెంట్ పెట్టిర్రు. అయితే మొత్తం ఇట్లా చల్లిపోయింది కదా, అది లోపలికి కూడా పప్పు
చెల్లిగా చిల్లిపోయిందిరా పాపం, తెలుగు రాదు
చిల్లిపోయింది చెల్లి.
పోయింది ఇదంతా క్లీన్ చేసిర్రు.
దానికి మాట కూడా వస్తలేక భయానికి భయం చూసి మరి ఇప్పుడు
దానికి, తెలుగు సరిగ్గా రాదులే.
భయపడింది, బాగా భయపడిపోయింది.
మస్తు భయం చూసింది.
ఇట్లా కింద ఇట్లా కింద పడిపోయినా కదా చప్పని ఇలా
ఒరే లేస్తలే, కింద పడిపోయి ఏడుస్తున్నది, నాకు ఉచ్చ పడిపోయింది.
చేతిలో కూడా ఉండదు.
అయినా సరే పాపం లిప్స్టిక్ మాత్రం పోలేదు చెల్లెది.
బాత్రూమ్ లో కింద పడిపోయింది.
అవే అట్లా ఇట్లా లిప్స్టిక్ ఎందుకు పోలే?
ఒరే వాళ్ళిద్దరూ పైన రొమాంటిక్ వీడియో కొడదామని
నేను పైన
పైన ఆల్రెడీ ఒక వీడియో కొట్టాం.
పైకి వెళ్ళిర్రు.
స్పెషల్ డే వీడియో కొట్టినాం. ఇక మంచిగా రెడీ అయినా కిందికి వచ్చినా చెక్ ఆఫ్ చేయమన్నా సరే అయిపోయి ఉంటుంది మూత తీసి తినేద్దామని అనుకున్నా. తీసినా అది కూడా నేను ఏం చేసిన, గ్యాస్ మీద పెట్టి తీయాలి, ఇక్కడ పెట్టుకొని ఇట్లా తీసిన, ఇట్లా తీయగానే ఇక్కడ పడ్డది,
గ్యాస్ ఓపెన్ బయటికి రాలేదు, ప్లస్ ఇట్లా తీసింది. అందుకే చిన్న గోడకు తగిలి ఆడ ఫ్రిడ్జ్ అదేంది మా వాషింగ్ మిషన్ వెనకాల పడ్డది డక్కను.
అదే
మొహంకి తాకుంటే దీన్ని బతికే అమ్మో.
మొహానికి కొట్టిండాల్సింది, అది ఎక్కడో చేతికి తగిలింది. మొహానికి కొట్టింటే
అదే తగలే
ఏ
పడిపోయింది.
మొహానికి ఇక బతికిర్రు.
ఇక్కడ ఇక్కడ తగిలింది మెయిన్ ఎక్కువ.
చెయ్యి ఇట్లా అన్నప్పుడు అర్థమైంది చెయ్యి కూడా ఉంది.
అది Cooker తీసేది కూడా ఇట్ట తీసి ఇట్ట లేపాలి కాబట్టి కొంచెం ఇబ్బంది అయింది.
ఇట్లా తీసిన
నువ్వు ఇది కాబట్టి తట్టుకుంటుంది, ఆడైతే ఇట్లా అంటాడు ఆడు. ఆడు ఆడు పక్క కూర్చొని ఆడు.
వాడికి నొప్పి వస్తుంది, పదండి లోపలికి పోయి ఇంజక్షన్.
సరేలే మనం వెళ్ళిపోదాం, వద్దులే ఐస్ క్రీమ్ తిన్నాం కూర్చో ఇక. సరే అక్క మనం ఐస్ క్రీమ్
పో లోపలికి వెళ్ళరా పో,
లోపలికి పోయి సలైన్ వేపిస్తారంట,
మళ్ళీ వేయాలా?
మళ్ళీ లోపల
సరే రా.
టిఫిన్ తిని రమ్మన్నారంట.
తీస్తే తీ.